Hello viewers, welcome to my channel. Nayanatara జీవితాన్ని ఒక అందమైన కథలా చెప్పే ప్రయత్నం చేసింది Netflix. ఎలాంటి గందరగోళం లేకుండా నయన్ ఫ్యామిలీని, ఆమె చిన్నప్పటి ఫోటోలను, చదువు, ఇతర విషయాలను చెబుతూ ఆరంభ సన్నివేశాలు ముందుకు సాగాయి. చిన్నప్పుడు అస్సలు సినిమాలు చూసేదాన్ని కాదని, ఎప్పుడైనా బంధువులు వేస్తే వస్తే వాళ్లతో కలిసి వెళ్లేదాన్నని నయన్ ఈ సందర్భంగా చెప్పారు. నగల దుకాణం వ్యాపార ప్రకటన చూసి సినిమా ఛాన్స్ ఎలా వచ్చింది, మలయాళం నుంచి తమిళ చిత్ర పరిశ్రమలోకి ఎలా ప్రవేశించింది వంటి విషయాలను ఆయా దర్శకులతో చెప్పించారు. ఇక కెరీర్ తొలినాళ్లలో నయన్ ఎదుర్కొన్న అనేక ఇబ్బందులను పంచుకున్నారు. ముఖ్యంగా గజనీ మూవీ సమయంలో ఎందుకు విమర్శలు వచ్చాయి, పత్రికలు, ఇండస్ట్రీలోని వాళ్ళు తనని ఎలా బాడీ షేమింగ్ చేశారో చెబుతూ బాధపడిన సందర్భాలను వివరించారు. అప్పుడు ధైర్యం చేసి బిల్లా సినిమా కోసం బికినీ వేసుకొని నటించడం వంటి సాహసాలు చేసినట్లు తెలిపారు. ఇండస్ట్రీ జనాలు చేసిన విమర్శలే తాను రాటుదేలడానికి ఎలా కారణమయ్యాయో కూడా వివరించారు. సినిమా పరిశ్రమ రంగుల ప్రపంచం. తెరపై కనిపించినట్లే తారల నిజ జీవితంలోనూ బంధాలు, భావోద్వేగాలు మారిపోతుంటాయి. కానీ అవి వాళ్ళ వ్యక్తిగత జీవితాలను ఎలా ప్రభావితం చేస్తాయి, ఎంతటి నిరాశ నిస్పృహలకు లోనవుతారు, తారల మధ్య కొనసాగే బంధాలపై వచ్చే వార్తలు చూస్తే ఎలాంటి మనోవేదనకు గురవుతారన్న విషయాలను నయన్ వివరించిన తీరు నాడు ఆమె ఎదుర్కొన్న పరిస్థితులను కళ్ళకు కట్టారు. ఒక వ్యక్తితో బంధం నమ్మకంపై కొనసాగుతుంది. అవతల వ్యక్తి కూడా మనల్ని ప్రేమిస్తున్నారని నమ్ముతాం. అలాగే బంధం కొనసాగుతుంది. వారి కోసం ఏమైనా చేస్తాం. జనాలు చాలా ఊహించుకుంటారు. నా మనసు ముక్కలైన విషయం ఏంటంటే ప్రజలు వాళ్లకు నచ్చినట్లు ఊహించుకోవడమే అంటూ నయన పలికిన మాటలు తారల జీవితాలను నిలువుటద్దంలో మనకు చూపిస్తాయి. ముఖ్యంగా జనాలు ఎప్పుడూ మగాళ్లను ఏమీ అడగరు, కేవలం మహిళలను మాత్రమే ప్రశ్నిస్తుంటారు. నటీమణులు మాత్రమే రిలేషన్షిప్లో ఉన్నట్లు, వాళ్ళు మాత్రమే ప్రేమిస్తున్నట్లు రాస్తారు అంటూ కాస్త ఘాటుగానే మాట్లాడారు. ఇక అటు వ్యక్తిగత జీవితం, ఇటు సినిమాల్లో విమర్శలతో అవకాశాలు కోల్పోయిన నయన్ తిరిగి ఎలా ట్రాక్లోకి వచ్చారన్న సంగతులు ఆసక్తిగా తెలియజేశారు. అవకాశాలు తగ్గిన సమయంలో నాగార్జున ఫోన్ చేసి Boss సినిమా కోసం అడగడం, రిలేషన్ దెబ్బతిని బాధపడుతున్న సమయంలో Sri Rama Rajyam లో అవకాశం రావడం, అందరూ ఆ చిత్ర బృందం నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ వార్తలు రాసినప్పుడు నయన్ పడిన మానసిక క్షోభ తదితర వివరాలను కూడా ఆయా నటీనటులు, నిర్మాతలతో చెప్పించారు. మరీ ముఖ్యంగా సీత పాత్ర చేసినన్ని రోజులు నయన్ ఎంతో నిష్టగా ఉండేదని చెప్పారు. అక్కడి నుంచి లేడీ సూపర్ స్టార్ ఎలా అయ్యారో, ఆమె పేరుతో సినిమాలు ఎన్నెన్ని కోట్లు మార్కెటింగ్ చేస్తాయో వంటి విషయాలను ప్రస్తావించారు. మొదటి అర్ధ భాగంలో నయన్ కెరీర్ను ప్రస్తావించగా సెకండ్ హాఫ్ నుంచి Vignesh Shivan ఫ్యామిలీ కెరీర్ను కాస్త స్పృశిస్తూ నేరుగా Nenu Rowdy Ne కోసం నయన్తో కలిసి పనిచేయడాన్ని చెబుతూ వెళ్లారు. తొలి రోజు నయన్ సెట్లో ఎలా ఉన్నారు, ఇద్దరి మధ్య ఎలాంటి సంభాషణ జరిగింది, దర్శకుడిగా కెరీర్లో అప్పుడప్పుడే అడుగులు వేస్తున్న విఘ్నేష్కు నయన్ ఎలాంటి ధైర్యాన్ని ఇచ్చింది, అలాంటి విషయాలను చెప్పారు. అదే సెట్లో అతన్ని చూసి నయన్ మనసు పారేసుకున్న తీరును వివరించారు. ప్రస్తుతం Dhanush నయన్ల మధ్య చర్చకు కారణమైన ఆ మూవీ సెట్లో జరిగిన ఆసక్తికర సన్నివేశాలను కూడా చూపించారు. నయనతార Vignesh Shivan ప్రేమించుకుంటున్నారన్న విషయం అటు ఇండస్ట్రీ ఇటు జనాలకు తెలిసిన తర్వాత వచ్చిన మీమ్స్ పైన విక్కీ మాట్లాడారు. నాగూర్ బిర్యానీ ఉలుందూరుపేటలోని కుక్కకు దొరకాలని రాసి ఉంటే ఎవరు ఆపలేరు అనే మీమ్ బాగా ఫేమస్ అయినట్లు చెప్పారు. ఇక పెళ్లికి ముందు నయన్ విఘ్నేష్ రిలేషన్షిప్ ఎలా కొనసాగిందో ఇద్దరూ పంచుకున్నారు. ఎవరికి ఎక్కువ కోపం వస్తుంది, వస్తే ఏం చేస్తారు, వీరి పంచాయతీలోకి వచ్చి సర్ది చెప్పే దర్శకుడు ఎవరు, అలాగే ఇద్దరిలో ఎవరు ఎవరికి ముందుగా తినిపించుకునే వాళ్ళు వంటి ఆసక్తికరమైన విశేషాలను సరదాగా పంచుకున్నారు. తెరపై వాటిని ప్రజెంట్ చేసిన తీరు కూడా బాగుంది. ఇక పెళ్లి కోసం ఐదారు వేల మంది పనిచేయడం, గ్లాస్ హౌస్లోనే నయనతార ఎందుకు పెళ్లి చేసుకోవాలనుకున్నారు, పెళ్లి రోజున నయన్ ధరించిన ఎరుపు రంగు డిజైనర్ దుస్తుల వెనుక కథ తదితర ఆసక్తికర విషయాలు బాగున్నాయి. వాటిని తీర్చిదిద్దడానికి డిజైనర్లు పడిన శ్రమను చక్కగా వివరించారు. చివర్లో నయన్ విఘ్నేష్ల పిల్లలు ఉలగం ఉయిరేలను చూపిస్తూ డాక్యుమెంటరీని ముగించారు. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.